హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను మీకు కొంచెం డిఫరెంట్గా ఉండే బ్లౌజ్, అంటే చెస్ట్ కంటే కూడా బస్ట్ హెవీగా ఉండే blouse cutting చేసి చూపించబోతున్నానండి. అది కూడా క్రాస్ కటింగ్. సో బ్లౌజ్ కొలతలు అయితే నేను మీకు చెప్పేస్తాను ముందుగా. లెంత్ వచ్చి పద్నాలుగున్నర అండి. లెంత్ పద్నాలుగున్నర, చెస్ట్ అప్పర్ చెస్ట్ వచ్చి ముప్పై ఆరు ఉంది, బస్ట్ రౌండ్ వచ్చేసి నలభై ఉంది, అలాగే వేస్ట్ రౌండ్ ముప్పై రెండు. చంక చంక రౌండ్ కూడా కొంచెం డిఫరెంట్గా పావించు తేడా ఉందన్నమాట. సో రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి పావు పావించు తేడా ఉందండి. రైట్ ఆర్మ్ రౌండ్ ఏమో ఎనిమిది ఇంచులు అంటే పదహారు ఇంచులు ఉంది, లెఫ్ట్ ఆర్మ్ రౌండ్ ఏమో పదిహేనున్నర ఉంది, ఆరు ఇంచు డిఫరెన్స్ ఉంది. సో ఇది రైట్ ఆర్మ్ రౌండ్ పదహారు ఇంచులు అంటే ఎనిమిది, లెఫ్ట్ ఆర్మ్ రౌండ్ పదిహేనున్నర అంటే ఏడు ముప్పావు ఇంచులు. ఓకేనా? సో ఇప్పుడు ఈ కొలతలతో అయితే షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు. ఈ పదహారు ఇంచుల షోల్డర్కి ఈ సైజుకి మనం ఎలా కటింగ్ చేసుకోవాలనేది అయితే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా డివైడ్ చేసుకుందాము. ముప్పై ఆరు డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే తొమ్మిది ఇంచులు. ముప్పై ఆరుని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే తొమ్మిది ఇంచులు, నలభై డివైడెడ్ బై ఫోర్ పది ఇంచులు, ముప్పై రెండు డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే ఎనిమిది ఇంచులు. సో చంక రౌండ్ రైట్ ఏమో ఎనిమిది, లెఫ్ట్ ఏమో ఏడు ముప్పావు. ఇప్పుడు చంక డౌను అలాగే షోల్డర్ మనం ఎలా తీసుకోవాలి? చంక డౌన్ షోల్డర్ ఎంత తీసుకుంటామో అంతే కదా. సో రెండిట్లకి కలిపి మనకి నాలుగు ఇంచుల డిఫరెన్స్ ఉంది అప్పర్ చెస్ట్కి బస్ట్ రౌండ్కి. ఈ నాలుగు ఇంచుల డిఫరెన్స్ని మనం ఏ రకంగా మనం మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. సో ఇప్పుడైతే కొలతలు స్టార్ట్ చేసేద్దాము. షోల్డర్ పదహారు ఉంది. పదహారు ఇంచులకి ఈ సైజుకి మనము మామూలుగా అయితే ఐదున్నర పెడతాం కదా, ఐదున్నర ఆరు పెడతాము. సో దాని ప్రకారంగా మనం చూసుకుందాము. కింద పక్కన ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. వేసుకున్న తర్వాత చేతులు కటింగ్ అది చూపించనండి, జస్ట్ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే చూపిస్తాను. మీకు చేతులు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా, సో కాబట్టి హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించదలుచుకోలేదు, లెంత్ అయిపోతుంది, వీడియో ఎక్కువైపోతుంది అందుకని. ఇప్పుడు లెంత్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ పొడవు పద్నాలుగున్నర ఇంచులు. పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ వేసుకుందాం. పద్నాలుగున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకుని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్, అలాగే మార్జిన్ లైను. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చింది? పదహారు ఇంచులు. పదహారుని డివైడెడ్ బై టూ చేసుకుంటే ఎంత అవుతుంది? ఎనిమిది ఇంచులు. మామూలుగా మనం ముప్పై ఐదు ముప్పై ఆరు సైజుకి ఐదున్నర నుంచి ఆరు వరకు తీసుకుంటాం కదా, కాకపోతే షోల్డరు కొంచెం ఎక్కువ ఉంది, చెస్ట్ కంటే కూడా షోల్డర్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఐదున్నరకి మార్క్ చేసి మీకు చూపిస్తా. ఎందుకు దీనికి ఐదున్నర ఎక్కువ తక్కువ అవుతుందా లేదా అనేది ఒకసారి చూద్దాము. ఒకవేళ ఐదున్నర కూడా ఎక్కువైతే మనం ఎంత తగ్గిస్తాం? మనం రెండు రెండున్నర తగ్గిస్తాం కదండి. నార్మల్గా రెండు రెండున్నర తగ్గిస్తాం. రెండున్నర తగ్గిస్తే ఐదున్నర షోల్డర్. ఈ ఐదున్నర షోల్డర్ని చంక రౌండ్ కూడా ఐదున్నరకి మార్క్ చేసుకుందాం.
చంక డౌన్ కూడా ఐదున్నరకి మార్క్ చేసుకుని ఫస్ట్ ఇది చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఏం చేయాలి, ముప్పై ఆరు డివైడెడ్ బై ఫోర్ ఎంత అప్పర్ చెస్ట్ తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచులకి ఒక మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మిడిల్కి ఒక మార్క్, మూడున్నర వచ్చింది, ఒకటి ముప్పావు, ఐదున్నరకి మిడిల్ రెండు ముప్పావు. దీన్ని ఈ స్కేల్ తోటి డ్రా చేసుకుందాం. ఈ ఐదున్నర ఇంచులకి మనకి ఎంత రావాలి, మనము తక్కువ చంక రౌండ్ ఉన్నది మనం కొలత వేసుకోకూడదు, ఎప్పుడు ఎక్కువ ఉన్నదే తీసుకోవాలి. అరెంచు కానీ పావించు కానీ ఎక్కువ ఏది ఉందో అదే తీసుకోవాలి. పదిహేనున్నర కంటే పదహారు ఎక్కువ కదా, పదహారు ఇంచులు తీసుకుందాము. చంక రౌండ్ పదహారు డివైడెడ్ బై రెండు ఎనిమిది ఇంచులు కావాలి. ఇప్పుడు ఇక్కడ మార్జిన్ వదిలేసుకుని ఎనిమిది ముప్పావు ఇంచులు, అంటే మనకి హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ వస్తే పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ వచ్చినా వద్దు కదా, పావు ఇంచు అయినా సరే మరీ ఎక్కువ వచ్చినా మనకి వద్దు. కాబట్టి దీన్ని మనం ఏం చేద్దాం, కొంచెం తగ్గించుకుందాం. ఓకేనా? ఇక్కడ తగ్గించిన తర్వాత సారీ హాఫ్ ఇంచ్ తగ్గించుకుందాము, పావు ఇంచు కాదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకుందాము. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకుని ఇక్కడ ఏం చేద్దాము, పావు ఇంచు తగ్గించుకుందాము. ఇక్కడ ఐదున్నర ఉంది కదా, ఐదు పావు పెట్టుకుందాము. సో ఇదే ఐదు పావుకి కింద మార్క్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మార్కింగ్ చేసుకుందాం. ఇది మామూలుగా మిడిల్ చేసుకుందాము, పావు ఇంచు పెరిగింది కదా. అలాగే ఈ ఐదు ఇంచుల్లోంచి మధ్యలోకి రెండున్నర. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము రెండున్నర, ఇది కాదు రెండున్నర, మనకి ఎనిమిది ఇంచులు చంక రౌండ్ కావాలి. ఇంకొకటి నేను ఇక్కడ ఎందుకు తగ్గించాను అనుకుంటున్నారేం పావించు, ఇవిడిది షోల్డర్ డౌన్ ఎక్కువ ఉందండి, షోల్డర్ స్లోపు చాలా ఎక్కువ ఉంది. మెడ దగ్గర కొంచెం ఎట్లా అంటే చెప్తాను కదా ఎప్పుడు, భుజం దగ్గర నుంచి మెడ దగ్గర నుంచి భుజం వరకు షోల్డర్ స్లోపు ఒకటిన్నర ఇంచులు షోల్డర్ స్లోప్ ఉంది. సో ఒకటిన్నర ఇంచులు షోల్డర్ స్లోప్ ఉంది కాబట్టి ఇది ఇది కూడా నేను తగ్గించాను, ఎందుకంటే ఇది పెరిగే కొలిది తనకి షోల్డర్ జారిపోద్ది, అందుకని ఇక్కడ కూడా ఒక పావించు అనేది తగ్గించుకున్నాను. ఇప్పుడు కొలత తీసుకుందాం. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడైతే తగ్గిస్తే సరిపోతుంది కదా ఇక్కడ ఎందుకని.
ఎనిమిదిన్నరకి ఒక పాయింట్ తక్కువ. సో ఇది ఓకే మనకి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వస్తే పర్వాలేదు అన్నాను కదా. సో ఎనిమిదిన్నరకి ఒక పాయింట్ తక్కువ. ఇప్పుడు ఇక్కడ మార్జిన్ తీసుకుందాం. One and half inch margin. నడుము ఎంత? ఎనిమిది ఇంచులు. ఎనిమిదికి డాట్కి ఒక ఒక ఇంచు యాడ్ చేసుకుందాము. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది, అలాగే one and half inch margin. Shoulder slope చాలా ఎక్కువ ఉందండి. మెడ దగ్గర నుంచి భుజం వరకు డౌన్ అనేది చాలా ఎక్కువ ఉంది కస్టమర్కి. సో అందుకని నేను ఇక్కడ కూడా తగ్గించుకున్నాను అనమాట. ఇక్కడ ఒకటే తగ్గించేటప్పటికి ఏమవుతుందంటే ఇది పైకి వెళ్ళే కొద్ది ఈ మెడ అనేది వెడల్పు వచ్చేస్తుంది మనకి. అంటే ఇది పైకి వచ్చే కొద్ది ఇది యువతలకు జరిగినట్లు అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఏమవుతుందంటే జారిపోతుంది. ఇది ఎంత పైకి వస్తుందో ఇక్కడ కూడా అంత తేడా వస్తుంది. అలాగని దీన్ని మరీ పైకి పెట్టకూడదు. సో ఇంతవరకు చాలు, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు షోల్డర్ పట్టి. షోల్డర్ పట్టి ఎంత? ఈ ఐదులో నేను రెండు పావు మాత్రమే నెక్ విడ్త్ తీసుకుంటాను, మిగిలింది షోల్డర్ పట్టి పెట్టుకుంటాను. నెక్ విడ్త్ అనేది రెండు పావు. బ్యాక్ నెక్ డౌన్ ఎంత? ఐదు ఇంచులు బ్యాక్ పట్టి కావాలి. సో ఐదు పావు ఇంచులకి మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ రెండు పావు ఉంది కదా, సో ఇక్కడ నేను రెండున్నరకి కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను, కొద్దిగా, మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు దీనికి స్క్వేర్ రౌండ్ షేప్ తీసుకుందాము. దీన్ని ఎంత ఉందో సెంటర్కి ఒక మార్క్ చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఒకటిన్నరకు ఒక పాయింట్ తక్కువ ఉంది. సో ఇదే ఒకటిన్నరకు ఒక పాయింట్ తక్కువని ఇక్కడ మార్క్ చేసుకుని దీన్ని స్క్వేర్ రౌండ్లో మార్క్ చేసుకుందాం. ఇటు స్క్వేర్ కాదు, కంప్లీట్ రౌండ్ కాదు అనమాట. సో నెక్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి డాట్, ఈ షోల్డర్ ఎంత ఉంది మనకి మూడు ఇంచులు, ఒకటిన్నరకి మార్క్ చేసుకుంటే ఇది ఎంత వచ్చింది, మూడు ముప్పావు. సేమ్ మూడు ముప్పావుని కింద మార్క్ చేసుకుందాం. ఇప్పుడు డాట్ లెంత్ ఎంత, పద్నాలుగున్నర లెంత్. సో నాలుగు నుంచి నాలుగున్నర వరకు డాట్ లెంత్. ఇక్కడ డాట్కి మనం ఎంత తీసాం, ఒక ఇంచు కదా. సో ఒక ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ వన్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోకూడదు. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఆ హాఫ్ ఇంచ్ తీసుకున్నా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ క్రాస్ కటింగ్ ఇది, అందులోనూ షోల్డర్ స్లోప్ చాలా ఎక్కువ ఉన్న కటింగ్ ఇది క్రాస్ కటింగ్. అలాగే షోల్డర్ స్లోపు, షోల్డర్ డౌన్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి one and half inch down ఉందనమాట. కాబట్టి నేను షోల్డర్ని ఐదు పావు పెట్టుకున్నాను, చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులే పెట్టుకున్నాను. ఐదున్నర ఇంచులు పెట్టేటప్పటికి మీకు ఇక్కడ ఎక్కువ వచ్చేసింది, ముప్పావు ఇంచు ఎక్కువ వచ్చేసింది. ముప్పావు ఇంచు ఎక్కువ కూడా రాకూడదు, హాఫ్ ఇంచు వరకు వస్తే చాలు, అంతకుమించి పెరగకూడదు లూజ్ అనేది మనకి. అసలు కొలత కంటే హాఫ్ ఇంచు ఎక్కువ వస్తే నో ప్రాబ్లం. హాఫ్ ఇంచు కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, మనం ఇక్కడ ఇలా మార్పులు చేసుకోవాలి. అలాగే ఇది ఐదున్నర పెట్టిన దాన్ని దీన్ని ఎందుకు తగ్గించాను అని అంటే, ఇది పైకి వచ్చే కొలది ఈ మెడ అనేది ఇట్లా మనకి విడినట్లు అవుతుంది అనమాట. అంటే పక్కకి ఇలా గింజుకున్నట్టు అవుద్ది. కాబట్టి ఇక్కడ కూడా కొంచెం తగ్గించుకున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మెడ దగ్గర అయితే నేను నెక్ దగ్గర లైట్గా క్రాస్ తీసుకుంటాను. అది కూడా ఎలాగా, ఈ నెక్ దగ్గర నెక్ ఉంది కదా, నెక్ దగ్గర నుంచి ఇక్కడ ఒక వరకు వచ్చేసరికి లైట్గా ఇక్కడ స్కేల్ ఆనాలి, ఇక్కడ స్కేల్ ఆనాలి, ఇలా క్రాస్ వేసుకోవాలి. ఇంతకు మించి క్రాస్ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. కట్ చేసుకోవడానికంటే ముందుగా మనము డాట్ని ట్రేస్ చేసుకుందాం బ్యాక్ సైడ్ కూడా. ఓకేనా, అయిపోయింది కదా. డాట్ కూడా మీకు తెలుసు కదా నేను ఎలా కట్ చేస్తానని. సో డాట్ కూడా సేమ్ నా మెథడ్లోనే కట్ చేయండి. డాట్ని స్ట్రైట్గా ఎప్పుడు కట్ చేయొద్దు. స్ట్రైట్గా కట్ చేస్తే నడుము దగ్గర షేప్ అనేది పాడవుతుంది. కాబట్టి నేను ఎలా చెప్పానో అలాగే డాట్ని కట్ చేసుకోండి. ఒక బ్లౌజ్ కుట్టి చూడండి, మీకే తెలిసిపోతుంది నేను చెప్పినవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆ డిఫరెన్స్ మీకు కూడా తెలిసిపోద్ది. సో ఈ డాట్కి అయితే ఒక కట్ పెట్టుకుందాము, ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాము, ఈ నెక్ దగ్గర ఒక కట్ పెట్టుకుందాము, అలాగే ఇది ఫిట్టింగ్ లైన్ కదా, సో ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనము ఇదిగోండి. సో ఇప్పుడు మనం ఫ్రంట్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఓపెన్ సైడ్ మన వైపు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో, అమ్మాయి చినుకులు పడుతున్నాయి, పట్లు తీసి వచ్చాను గబగబా వెళ్ళి. సో ఇప్పుడైతే మళ్ళీ చెప్పేస్తాను. ఇప్పుడు ఇలాగ స్ట్రైట్గా మనం ఓపెన్ మన వైపుకు ఉండేటట్లుగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని దీన్ని ఇలాగా ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇలాగా క్రాస్ వచ్చేటట్లుగా మనం దీన్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా క్రాస్ వచ్చేటట్లుగా ప్లేస్ చేసుకుని ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఇలా స్ట్రైట్గా తిప్పుకుంటాను, ఎందుకంటే నాకు ఇది చిన్నది ఉంది అవతల ఇవతల, అందుకని నేను దీన్ని ఇలా తిప్పుకున్నాను. మళ్ళీ స్ట్రైట్ కటింగ్ అనుకునేరు కానీ కాదు, క్రాస్ కటింగే. ఓకేనా. ఇప్పుడు దీన్ని షోల్డర్ దగ్గర చంక రౌండ్ దగ్గర యాజ్ it ఈజ్గా మార్క్ చేసేసుకుందాము. దీని పక్కమట ఈ షోల్డర్ దగ్గర కూడా యాజ్ it ఈజ్గా మనం ఇలా మార్క్ చేసేసుకుందాము. ఈ సైడ్లో కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాము. బ్యాక్ సెంటర్ లైన్ ఉంది కదా, అక్కడ స్ట్రైట్గా ఒక లైను, అలాగే నెక్ విడత దగ్గర దీంతో ట్రేస్ చేసుకుందాము. ఈ షోల్డర్ డౌ చంక డౌను, అలాగే మనం విడత ఎంత తీసుకున్నామో దాన్ని కూడా ఒక మార్క్ తీసుకుందాము. అలాగే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక మార్కు. ఇంక ఇప్పుడు దీన్ని బ్యాక్ అనేది మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏం చేయాలి మనము, ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ ట్రేస్ చేసుకున్నాం కదా, అవన్నీ మార్కింగ్ చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి లైన్లకి. సో ఇది షోల్డర్ లైన్, ఇది మార్జిన్ లైన్. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే చంక షోల్డర్ వచ్చేసి పైన మనం ఐదు పావు పెట్టాము, కింద వచ్చేటికి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, అంటే నాలుగు ముప్పావు. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకుని ఈ పైన నుంచి స్ట్రైట్గా క్రాస్గా ఇలా ఒక లైన్ వేసుకోవాలి. ఈ చంక రౌండ్ అనేది మనం తర్వాత మార్క్ చేసుకుందాం లాస్ట్లో. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత? ఏడించులు. సో ఈ ఫ్రంట్ నెక్ డీప్ని ఏడించులకి మార్క్ చేసుకుందాం. ఇది ఎంత తీసుకున్నాం నెక్ విడ్త్ మనము? రెండు పావు. ఇక్కడికి వచ్చేసరికి రెండు ముప్పావు తీసుకోవాలి. నెక్ విడ్త్ రెండు ముప్పావు తీసుకుని మార్క్ చేసుకుందాం. నెక్ అయితే మార్కింగ్ చేసేసుకున్నాం కదా లెంత్ విడ్త్. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా మార్క్ చేసుకుందాం. నెక్ రౌండ్ షేప్ అయిపోయిన తర్వాత అపెక్స్ పాయింట్, అపెక్స్ పాయింట్ ఎంత మనకి? పది ఇంచులు. అపెక్స్ పాయింట్ పది ఇంచులు, డాట్ లెంత్ వచ్చేసి పదమూడున్నర, అంటే ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు డాట్ లెంత్. అపెక్స్ లైన్ వచ్చేసి పది ఇంచులు, బస్ట్ లైన్ వచ్చేసి పదమూడున్నర, అంటే మూడు ఇంచులు, మూడున్నర ఇంచులు. దీన్ని ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకుందాం ఇవి రెండు. ఇప్పుడు మనకి బస్ట్ రౌండ్ ఎంత వచ్చింది? నలభై ఇంచులు. అంటే అప్పర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి డిఫరెన్స్ అనేది చాలా వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేసుకుందాం, వన్ ఇంచ్ ఇక్కడ పది ఇంచులు, అంటే అప్పర్ చెస్ట్ తొమ్మిది వచ్చింది, బస్ట్కి వచ్చేటికి పది ఇంచులు. ఈ పది ఇంచులకి ఒక మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకుని అలాగే ఇక్కడ one and half inch extra margin చేసుకున్న తర్వాత ఇది క్రాస్గా ఇలాగా ఎంత ఈ ఈ పాయింట్ ఈ పాయింట్ కలిసేటట్టు స్కేల్ పెట్టుకుని కింద ఎంత క్రాస్ వస్తుందో అంత క్రాస్ మార్కింగ్ అనేది చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు అపెక్స్ టు అపెక్స్ ఎంత ఉంది? ఏడున్నర. అపెక్స్ టు అపెక్స్ ఏడున్నర అయితే మధ్యలోకి చేసుకొని మూడు ముప్పావుకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. దీన్ని ఒక స్ట్రైట్ లైన్ వేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ డాట్ లెంత్ అనేది తీసుకోవాలి. డాట్ డాట్ ఎంత ఉంది విడుతూ మనకి డాట్ ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి మనం. నడుము ఎంత మనకి ముప్పై రెండు కదా, ముప్పై రెండులోంచి ముప్పై రెండు డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే ఎనిమిది, ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుని రిమైనింగ్ ఇది ఎంత వచ్చింది మనకి? రెండున్నరకి ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది. అంటే మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి మూడు ఇంచులకి ఒక పాయింట్ ఎక్కువ వస్తుంది. సో మూడు ఇంచులు అనుకుందాం, ఒక పాయింట్ పెద్ద తేడా ఏముండదు. ఈ మూడు ఇంచుల్ని మనం ఇక్కడ డాట్ లూజ్ అనేది పెట్టుకుందాం. డాట్ చూసారా ఎంత వచ్చిందో, ఇది మూడు ఇంచులు వచ్చింది. కొన్ని బ్లౌజుల్లో అయితే మూడున్నర వరకు వస్తుంది, మూడున్నర నాలుగు ఇంచులు, కొన్ని హెవీగానే ఉంటాయి. సో అది ఇంకొకసారి చూసుకుందాం. ఇప్పుడు ఈ డాట్ నుంచి పైకి వన్ ఇంచు యాజ్ it ఈస్గా ఎప్పుడు చెప్పే విధంగానే వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ అపెక్స్ లైన్ నుంచి ఒకటి పావు ఇంచు, సో డాట్ మనకి ఎంత వచ్చింది? మూడు ఇంచులు కదా. ఇప్పుడు ఈ మిడిల్లో మనకి షేప్ కోసము మార్క్ చేసుకుందాము. ఇది ఎంత వచ్చింది మనకి లెంత్? మూడున్నర, మూడు ముప్పావు, సారీ మూడున్నర. మూడున్నరని మధ్యకి చేసుకుంటే ఎంత వస్తుందో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్నాక ఎప్పటిలాగానే ఒక పావు ఇంచు అనేది కిందకి డౌన్ చేసుకుని ఇది ఎంత వచ్చింది? ఒకటిన్నర. ఈ ఒకటిన్నరని స్ట్రైట్గా మార్క్ చేసేసుకుందాం. ఈ లైన్లో మనము హాఫ్ ఇంచు యువతల పక్కకి హుక్స్ పట్టి వైపుకి హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని నెక్ దగ్గర నుంచి దీన్ని క్రాస్ లైన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి అపెక్స్ వరకు ఎంత వచ్చింది? అపెక్స్ లైన్ వరకు నాలుగు పాయింట్ నాలుగు ఇంచులు. ఈ నాలుగు ఇంచుల్ని యువతల పక్కన కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ని ఈ బయట మనం హాఫ్ ఇంచ్కి ఎక్కడ పాయింట్ అయితే ఎక్కువ తీసుకున్నామో అక్కడ స్కేల్ పెట్టుకుని అక్కడి నుంచి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నాలుగు ఇంచులు ఈ పక్కన మార్క్ చేసుకున్నాం కదా, సో దీని దగ్గర అలాగే ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ మూడు పాయింట్లు లైన్లు టచ్ అయ్యేలాగా పెట్టుకొని పాయింట్లు మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బస్ట్ షేప్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనము చంక రౌండ్ అనేది తీసుకోవాలి. చంక రౌండ్ తీయాలంటే మనకి బ్యాక్ కావాలి ఇప్పుడు, ఎందుకంటే ఫ్రంట్ కంటే బ్యాక్ డిఫరెన్స్ చాలా ఎక్కువ వచ్చింది. చిచ్చి అప్పర్ చెస్ట్ కంటే మిడిల్ చెస్ట్ డిఫరెన్స్ ఎక్కువ వచ్చింది. అందుకని ఏం చేయాలనుకోండి, ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, back side fitting line front side fitting లైన్ని ఇలా కలుపుకోవాలి. అలాగే దీంతో పాటు ఈ మార్జిన్ ఎక్స్ట్రా మార్జిన్ లైన్ కూడా మనకి కలవాలి, ఫ్రంట్ బ్యాక్ కలిసేటట్లుగా ఇలా పెట్టుకొని ఇది బ్యాక్ ఎలా ఉందో దీని పక్కన దీని మీద నుంచే మనకి మార్క్ పడే వరకు పడేలాగా ఇలా తీసుకోండి. ఇక్కడ వరకు తీసుకోవాలి ఇలాగా. చూసారా ఈ లైన్ ఎంత గ్యాప్ వచ్చిందో మనకి, ఇది పైకి ఎంత వచ్చిందో చూసారా. అలాగే చంక రౌండ్ కూడా మనకి షేపు ఇక్కడ ఆటోమేటిక్గా ఎంత తీసుకోవాలనేది ఇక్కడ మనకి వచ్చేస్తుంది. సో దీన్ని మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది? ఎనిమిదిన్నరకు ఒక పాయింట్ తక్కువ. ఇప్పుడు ఫ్రంట్ ఎంత వస్తుందో చూసుకుందాం. సో తొమ్మిదికి ఒక పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు హెవీ సైజ్ ఉందని చెప్పి మనకి ఏమన్నా బస్ట్ డాట్ ఎక్కువ వచ్చి చంక డాట్ ఎక్కువ రాలేదు కదా, బస్ట్ ఎక్కువ హెవీగా ఉందని హాఫ్ ఇంచే వచ్చింది. సో అదనమాట. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. చేసేసి క్రాస్ బెల్ట్ ఒకటి చూపించేస్తాను మీకు.
ఇప్పుడు చంక డాట్ అనేది మార్క్ చేసుకోవాలి మనం. హాఫ్ ఇంచ్ డాట్ వచ్చింది కదా. సో ఇవన్నీ ఈ డాట్స్ అన్నీ మనం ఈ కట్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ చంక డాట్కి ఇదిగోండి ఈ అపెక్స్ లైన్ దగ్గర మనం ఇట్లాగా పట్టుకొని దీన్ని ఇది ఎక్కువ తక్కువ ఇలా రాకూడదు, అందుకే ఇలా పట్టుకొని నీట్గా ఒక చిన్న కట్ పెట్టుకుంటే పావించి ఇక్కడ మనం అరించు అటు పావు ఇటు పావు తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి డిఫరెన్స్ ఎంత ఉండాలి, రెండు ఇంచులు. సో ఫ్రంట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ కోసం ఎప్పుడు చెప్పినట్లుగానే ఇవి రెండు మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ సైడ్లో ఈ సైడ్లో ఇది మ్యాచ్ అవ్వాలి. ఈ పైన ఎలాగుందనేది పట్టించుకోవద్దు. ఇది ఈ లైన్ ఈ లైన్ మ్యాచ్ అవ్వాలి. అయిన తర్వాత మనం ఈ ఫ్రంట్ పైన ముప్పావు ఇంచు పైకి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడి నుంచి ఎంత వచ్చింది కింది వరకు, నాలుగున్నర, నాలుగున్నరకి ఒక పాయింట్ తక్కువ. సో ఇది సైడ్ క్రాస్ బెల్ట్ మనకి. ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ క్రాస్ బెల్ట్కి ఈ షోల్డర్ అనేది కలుపుకోవాలి. షోల్డర్ కలుపుకున్న తర్వాత ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ లైన్ ఏదైతే ఉందో ఈ లైన్కి ఇక్కడ కూడా ఒక ముప్పావు ఇంచు ఫ్రంట్ మీదకి మార్క్ చేసుకొని, సో ఈ ముప్పావు ఇంచు నుంచి కిందకి ఎంత ఉంది, రెండు ముప్పావు. ఇది మనకి హుక్ సైడ్ క్రాస్ బెల్ట్, ఇది సైడ్ క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం.
అయిపోయింది. క్రాస్ బెల్ట్ కూడా మీకు తెలుసు కదా, అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. క్రాస్ బెల్ట్ కటింగ్ చేయడం ఎలా అని మీకు తెలుసు కాబట్టి నేను క్రాస్ బెల్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో కటింగ్ అయితే అయిపోయిందండి. ముప్పై ఆరు సైజ్ బ్లౌజు, బస్ట్ చెస్ట్ ముప్పై ఆరు, బస్ట్ వచ్చేసరికి మీకు నలభై వచ్చింది కదా. సో ఈ సైజ్ బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు నచ్చింది అని మీరు పెట్టే కామెంట్ వల్ల నాకు చాలా యూజ్ ఉంటుంది. అంటే చాలా కష్టపడి చేస్తున్నాను కటింగ్ అది అంతా, కాబట్టి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలండి. సో మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.